Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని నేనైతే ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ రోజు వచ్చేసరికి నేనైతే ఈవినింగ్ స్నాక్స్ పిల్లల కోసం, మా కోసం అయితే చూడండి, ఇవైతే మనకి బొబ్బర్లు, పెసర్లు, అలాగే శనగలు, పెస ఇంకేమంటారు బఠానీ, పచ్చి బఠానీ అనమాట. వీటన్నింటినీ నానబెట్టి ఉడికించాను. చూసారు కదా, వీటిని మేమైతే మాత్రం గుడాలు అంటామండి. ఇంకో కొన్ని చోట్లనైతే ఏమంటారు, కొన్ని చోట్లనేమో గుగ్గిళ్ళు అంటారు. మేమైతే మాత్రం గుడాలని అంటామన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేనైతే పోపు వేస్తాను. చూడండి ఎంత చక్కగా మనకి మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. మరీ మెత్తగా అయితే బాగుండదు అసలు. ఇవైతే తొందరగా ఉడికాయండి. ఒకసారి చూడండి, అసలు ఇది ఎంత స్మూత్గా అయిపోయింది, ఈజీగా ఉడికాయి. పెసర్లు పెసర్లు మనకి బొబ్బర్లు అనేవి నేను తర్వాత ఉడికించాను అనమాట. అంటే ఫస్ట్ కుక్కర్లో నేను శనగలు అలాగే బఠానీ, శనగలు బఠానీలు అయితే ఫస్ట్ ఒక ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను తర్వాత ఈ బొబ్బర్లు పెసర్లు అయితే వేసాను అనమాట. అది కూడా ఒక టూ విజిల్స్కే ఇదైతే ఇంత మెత్తగా మెత్తగా ఉడికింది. బట్ శనగలు మాత్రం, శనగలు బఠానీలు కొంచెం మనకి ఏమంటారు ఇలా ఏమంటారు ఈ గుడాలకు ఎలా ఉండాలో అలాగే ఉన్నాయన్నమాట. మరీ మెత్తగా కాలేదు, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే గుడాలు అనేది. ఓకే, దాంట్లోకి నేను ప్రో పోపు చేసుకోవాలి, ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇందులోకి అయితే కొద్దిగా ఒక ఉల్లిపాయ ముక్కనైతే ఒక ఉల్లిపాయను కట్ చేశాను, అలాగే పచ్చిమిర్చి, ఇది వచ్చేసరికి కరివేపాకు, కొత్తిమీర. ఓకే, ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఇందులో కొద్దిగా మనము ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే మనము కొద్దిగా ఏమంటారు ఎక్కువగా వేసుకుంటే మాత్రం మొత్తం చేతులకు అంటుకుంటుంది, కొద్దిగానే వేసుకోవాలి పోపు కాబట్టి. ఓకే చూడండి, ఆయిల్ అయితే మనకి హీట్ అవుతుంది. ఓకే, ఇక్కడ పాలు అయితే వేడి చేద్దాం. వీడియో మాత్రం నేనే తీసుకుంటున్నాను అనమాట, సెల్ఫీ వీడియో వస్తుంది. బట్ మళ్ళీ తర్వాత వీడియో ఇలా వచ్చింది అలా వచ్చిందని కామెంట్స్ ఏమో చేయకండి. ఓకే, పోపు అయితే వేసుకుంటున్నా. ముందుగా అయితే ఇందులోకి ఆవాలు అయితే వేస్తున్నాను. కొద్దిగా లైట్గా ఆవాలు చిటపటలు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర జీలకర్ర ఓకే, జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఇది కొద్దిగా చిటపటలు ఆడుతుంది కాబట్టి మూత వెంటనే పెట్టేసుకోవాలి, లేదంటే అంతా పైన పడుతుంది. కరివేపాకు కూడా ఆల్మోస్ట్ కొంచెం పడిందల్లా. అన్నీ నేను ఒకటే ప్లేట్లో వేసాను కాబట్టి అన్నీ కలిసినట్టుగానే ఉన్నాయి. ఇప్పుడైతే మూత అయితే తీసిన, మళ్ళీ మిగిలినవైతే వేసేస్తున్నాను కరివేపాకు. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుందాం.
వీడియో క్లియర్గా వస్తుందో లేదో క్లారిటీ అంటే మనకి కరెక్ట్గా అయితే రాదండి, ఎందుకంటే నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియో చేస్తున్నా. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర, నెక్స్ట్ ఆనియన్స్. ఓకే, ఆనియన్స్ కూడా వేసేస్తున్నా. మెయిన్ మనకి ఏమంటారు, ఇలా గుడాల పోపుకి మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ వేసుకోవాల్సిందే. ఇందులో ఏది తక్కువైనా బాగుండదు. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొంచెం మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ సాల్ట్ అయితే నేను అసలు అందులో వేయలేదు, మర్చిపోయినా. ఇప్పుడైతే మరి కొద్దిగా వేసేస్తున్నాను అనమాట. లైట్గా కారం కూడా వేసుకోవచ్చండి, మన టేస్ట్కి సరిపడా. చిటికెడు పసుపు. ఇది మరీ ఎక్కువగా కూడా ఏమంటారు ఫ్రై అవ్వద్దండి. మరీ మెత్తగా ఇట్లా ఆనియన్స్ అయినా కూడా మరీ మెత్తగా ఫ్రై అయినట్టుగా కూడా ఉండకూడదు, ఎందుకంటే వాటి ఫ్లేవర్స్ తెలియదు, అన్నీ మెత్తగా ఉంటాయి కాబట్టి. ఇది మరీ మెత్తగా అవుతే బాగుండదు. పోపు అంటే పోపులాగే ఉండాలి. లైట్గా ఇందులోకి నేను కొంచెం కారం వేస్తాను, కొద్దిగా స్పైసీగా కావాలి కాబట్టి. పచ్చిమిర్చి అయితే అవి మనకి లైట్ గ్రీన్లో ఉన్నాయి, తక్కువ వేసాను అది కూడా నేను. కొద్దిగా కారపొడి అయితే వేస్తున్నా, చూసారు కదా, ఇదన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం మెయిన్ చూసారు కదా, వీటైతే వేసుకుందాం, వీటినైతే వేసేసుకుందాం. నాకు అసలు వీడియో తీసుకుంటే మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఓకే, ఇదన్నమాట. చూడండి అసలు వీడియో ఎటో వెళ్తుందా, నేను ఒక దిక్కు వీడియో తీస్తున్నా, అది ఎటో చూస్తుంది అన్నట్టు. నేను ఇటు కర్రీ మీద కాన్సన్ట్రేషన్, ఏమంటారు కర్రీ అంటున్నా నేనే. అరే ఎంత మిస్టేక్ అవుతుందో చూస్తున్నారు కదా, నేను మాట్లాడడం కూడా కరెక్ట్గా మాట్లాడలేకపోతున్నా. పనిలో పడ్డామంటే ఇంకొక ఒక పని మీద ఒకటే పని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్ప ఇంకొక ఇంకో పని మీద ఒకటే ఒకేసారి రెండు పనులు చేయడం ఎవరి వల్ల కాదండి. అంటే ఒక్కోసారి అలా ఉంటుంది, చేసేవాళ్ళు చేస్తారేమో బట్ మనము ఇలా వీడియో తీసుకుంటూ ఒక చేత్తో ఒక చేత్తో కుకింగ్ చేసుకోవడం అంటే మాత్రం కొంచెం కష్టమైన పని. ఏమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఓకే, మొత్తానికి మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. కొద్దిగా ఇందులో మనము జీలకర్ర పొడి వేసుకుందామండి. జీలకర్ర పొడి కూడా చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ అనేది. చూడండి, ఇది జీలకర్ర పొడి అనమాట. కొద్దిగా చిటికెడంత, అంత ఎక్కువగా వేయట్లేదు. చిటికెడంటే చిటికెడే ఫ్లేవర్ కోసం. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకోవచ్చు. ధనియాల పొడి కూడా వేస్తున్నాను. బాగుంటుంది ఫ్లేవర్స్ అయితే మనకి చాలా బాగుంటాయి అన్నమాట ఇవన్నీ వేసుకుంటే. చూడండి, ఇది మన గుగ్గిళ్ళు. చాలా వరకు అయితే గుగ్గిళ్ళు అంటున్నారు, ఎందుకో నేను ఒకసారి ఒక వీడియోలో చూస్తే గుగ్గిళ్ళు అంటున్నారు. బట్ మేమైతే మాత్రం గుడాలు, తెలంగాణ స్పెషల్ వర్డ్ అన్నమాట గుడాలు పదం కదా, ఏమంటారు? ఓకేనా, రెడీ అయిపోయింది మన గుడాలు పోపు అనేది రెడీ అయిపోయింది అనమాట. తినేయడమే ఆలస్యం. చూస్తుంటేనే మాకైతే మాత్రం నోరు ఊరిపోతుంది. ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది ఇవి చెయ్యక కూడా మేము. ఓకే, రెడీ అయిపోయిందండి. ఓకే, చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కంప్లీట్. టేస్ట్ కూడా చేసి చెప్ చూ చెప్తాను ఎలా ఉంది ఏంటనేది మీకు. ఆల్మోస్ట్ మనకి గుడాలు అంటే తెలియ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. బట్ ఎప్పుడైనా ఉలువలు వేసుకునే వాళ్ళము, ఈసారి ఉలువలు అయితే వేయలేదు. ఓకే, ఇక్కడ వచ్చేసరికి పాలు కూడా హీట్ అయినాయి. కొద్దిగా వేడైతే సరిపోతుంది పాలు, ఎందుకంటే మనం మార్నింగే వేడి చేసాం కాబట్టి పిల్లలకు తాగడానికి సరిపడా గోరువెచ్చగా అయితే సరిపోతుంది అనమాట. పాలైతే మరిగాయి. ఓకే ఓకే అండి, గుడాలు అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలకి వేసిద్దాము, తింటారు. ఫస్ట్ నేను టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసిన తర్వాత చూడండి. హెల్దీ ఫుడ్ అండి, అసలు పిల్లలకైనా మనకైనా మంచి హెల్దీ ఫుడ్ ఇదైతే మాత్రం. ఓకే, ఖచ్చితంగా ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడు మ్యాగీలు అలాగే మనకి ఫ్రైడ్ రైస్లే కాకుండా అప్పుడప్పుడు ఇలాగా ఇవి కూడా తింటుండాలి. ఓకే, నేనైతే టేస్ట్ ఎట్లా ఉందో చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇదనమాట. టేస్ట్ చెప్తా మీకు ఎట్లా ఉంది ఏంటనేది.
సూపర్, చాలా చాలా బాగుంది. మా భరద్వాజ్ అయితే టేస్ట్ చేసి చెప్తాడు ఎట్లున్నదని. తిని భరద్వాజ్. ఊదు.
ఎలాగోలా చేపలను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చేసాను. అన్నీ దొరికాయి కానీ చేపలు దొరకలేదు. అరే, ఈ స్నోబాల్ ఇక్కడికి వెళ్తోంది.
చిల్లగట్టు
ఈ రోజు నేను స్నో మొత్తం స్నోబాల్ గా మార్చబోతున్నాను. పర్లేదే, ఫోన్ బాగైపోయింది. ఇందులో పోగొపోతూ ఉందేంటి? స్నోబాల్ పాడు చేసింది పోకోనేనా? ఆ పోకోకి మంచి పాఠం నేర్పిస్తాను.
ఎట్లుంది స్మైలీ?
ఏంటిది, ఒక్క శత్రువు కూడా నాకు అడ్డు కనిపించలేదు.
ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి నిజంగా. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ మరి.